తిరగాలని.
The first step to that is to acknowledge your sin
దానికి మొదటి మెట్టు ఏమిటంటే నీ పాపాన్ని నువ్వు ముందు ఒప్పుకోవాలి, దాన్ని అంగీకరించాలి.
without blame, without blaming anybody else.
ఎవరిని ఇతరులను నువ్వు నింద వేయకుండా.
I always quote the example of Adam.
నేను ఎల్లప్పుడూ ఆదాము యొక్క ఉదాహరణ చెప్తూ ఉంటాను.
Now, it's very important to go to the example of Adam. He did it the wrong way.
ఆదాము ఎట్లా తప్పుడు విధానంలో వెళ్ళాడో ఎప్పుడు ఇది గుర్తుపెట్టుకోవడం చాలా మంచిది.
He is our forefather, and we have got his poison within us.
ఆయన మన పితరుడైన తండ్రి. తను మనలో తన విషయాన్ని మనలో తీసుకొచ్చాడు.
What is that poison?
ఏమిటా విషయం?
To blame somebody else for our sin.
మన పాపానికి ఇతరుల మీద నేరం వేస్తూ ఉంటాం.
You see that with children.
మీ పిల్లల్లో చూస్తుంటారు.
You ask your little boy,
చిన్నపిల్లల్ని అడగండి,
uh, why did you have a fight with your sister?
ఎందుకు నీ చెల్లితో నువ్వు ఎందుకు కొట్లాడావు?
She hit me.
ఆమె నన్ను కొట్టింది అంటాడు.
That is the truth, but it's not the full truth.
అది సత్యమే, అయితే పూర్తి సత్యం కాదు.
The full truth is this boy hit her first.
అసలు అసలు సత్యం ఏంటంటే ముందు ఈ అబ్బాయి కొట్టాడు ఆమెను, అది చెప్పడు.
But that he won't say. She hit me.
ఆమె నన్ను కొట్టింది అంటాడు.
Correct.
సరే,
But did you hit her?
అయితే నువ్వు కొట్టావా ఆమెని?
Yes.
తల కింద పెట్టి అప్పుడు ఏదో ఊ అంటాడు.
That is from Adam they got it.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది స్వభావం? ఆదాము దగ్గర నుంచి వచ్చింది, నీ దగ్గర నుంచి, నా దగ్గర నుంచి.
And from you and me. To put the blame on somebody else.
ఎప్పుడు కూడా ఈ తప్పిదాన్ని, నేరాన్ని వేరే వాళ్ళ మీద వేసి రుద్దటం.
You see that here when God asked Adam, did you eat from this tree?
దేవుడు ఆదాముని అడిగాడు, ఈ చెట్టు నుండి ఫలాన్ని తిన్నావా అని అడిగాడు.
Verse eleven.
పదకొండవ వచనంలో
Now if somebody asks you,
ఎవరన్నా మిమ్మల్ని అడిగారు అనుకోండి,
did you eat that or not?
నువ్వు తిన్నావా లేదా?
Only two answers, yes or no.
రెండే జవాబు, అవును లేకుండా కాదు.
One word, no or yes.
ఒకటే మాట, లేదు లేకుండా అవును.
But Adam doesn't say that.
ఆదాము అట్లా చెప్పలేదు.
He has three points.
ఇప్పుడు మూడు పాయింట్లు చెప్పాడు.
Number one, Lord,
ఒకటి, ప్రభా
this woman, she is the cause of all my problems.
అసలు నా సమస్య అంతటికీ కారణం ఇదిగో ఈ స్త్రీ.
Number two,
రెండోది,
you gave me this wife. Don't forget that.
నువ్వే నువ్వే ఈ స్త్రీని తీసుకొచ్చి నాకు భార్యగా ఇచ్చావు
So part of the problem is with you also.
కనుక అసలు ఈ సమస్యకి కారణం నీలో కూడా ఉంది.
And then three, I also opened my mouth and ate it.
మూడోది, నేను నేను కూడా నోరు తెరిచాను, అప్పుడు ఏదో ఆమె పెట్టేసిన పండు.
<laughs> That is not the way to confess sin.
పాపాన్ని ఒప్పుకోవటం అనేది ఇలా ఉండకూడదు.
That is the way Adam confessed his sin.
ఆదాము ఇట్లా ఒప్పుకున్నాడు తప్పుని, ఇతరుల మీద నేరం వేస్తున్నాడు.
Put the blame on others. Why God gave me such a wife
ఎందుకు దేవుడు ఎట్లాంటి భార్యనిచ్చాడు, లే లేకుంటే ఇట్లాంటి భర్తనిచ్చాడు దేవుడు, ఏం చేయాలని ఎప్పుడు?
or such a husband? What can I do? You, that is not the way to confess your sin.
నీ పాపాన్ని ఒప్పుకునే విధానం అది కాదు.
Or say, oh, I was under so much pressure from my office work, that's why I lost my temper.
లేకుంటే మా ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువైపోయింది అందుకని నా కోపం ఆపుకోలేకపోయానంటే, ఇంటి దగ్గర ఎందుకు కోపడ్డావంటే,
Why did you get angry at home? Oh, brother, there was so much pressure in the office today,
సహోదరుడా ఈరోజు ఆఫీసులో చాలా ఒత్తిడి ఉండింది కనుక ఇంట్లో ఆ కోపం చూపించాను.
so I lost my temper. That is Adam.
అది ఆదాం.
The right way to say it is, why did you lose your temper?
ఇది చెప్పడానికి సరైన విధానం ఏంటంటే, ఎందుకు నువ్వు కోపడ్డావు?
I'm an evil man. That's why I lost my temper.
నేను దుష్టుడైన వ్యక్తిని, అందుకే నాకు కోపం వచ్చేసింది.
Such a man will get victory over his anger very quickly.
అట్లాంటి వ్యక్తికి కోపం మీద చాలా త్వరలో విజయం పొందుతాడు.
But the one who's blaming somebody else
అయితే వేరే వాళ్ళ మీద నేరం వేసే వ్యక్తి
always will find some excuse.
ఎప్పుడూ ఏదో సాకు చూస్తూ ఉంటాడు.
Why do you lose your temper today?
ఈరోజు ఎందుకు కోపడ్డావు?
Yeah, somebody banged into my scooter and that I was under pressure, so I lost my temper.
ఎవరో వచ్చి నా స్కూటర్ను కొట్టేశారు, అక్కడ ఒత్తిడి ఎక్కువైంది కనుక నేను కోపంలో అరిచేశాను.
Always there is an excuse to blame somebody else.
ఎప్పుడు కూడా ఎవరో ఒకరి మీద నేరం వేయడానికి నేరాలు దొరుకుతూ ఉంటాయి.
And I want to tell you this.
నేను చెప్పాలనుకుంటున్నాను,
This is Adam's habit.
ఇది ఆదాము అలవాటు. ఇది నీవు అట్లా ఉంటే
If you're like that, I can tell you, you will never get victory over sin.
అసలు పాపం మీద మీకు విజయం అనేది రానే రాదు, మీకు చెప్తున్నాను.
So when we talk about repentance, the first step is to take the blame one hundred percent.
కానీ ఈ మారు మనసుల గురించి మాట్లాడుకునేప్పుడు మొట్టమొదటి మెట్టు ఏంటంటే, ఈ ఈ ఒప్పందం అంతా చేసిన దానికి తప్పంతా నూటికి నూరు పాళ్ళు నేనే కారణమని ఒప్పుకోవాలి.
You know, David, when he sinned with Bathsheba for nearly one year, he never confessed his sin.
దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు ఒక సంవత్సరం పాటు తన పాపాన్ని ఒప్పుకోలేదు.
Only when his child was born nine months later and the prophet came and said, then only he confessed his sin.
తొమ్మిది నెలలు అయిపోయిన తర్వాత ఒక కుమారుడు పుట్టిన తర్వాత అప్పుడు ప్రవక్త వచ్చాడు. ఆ ప్రవక్త దగ్గర ఒప్పుకోవాల్సి వచ్చింది.
But then he writes Psalm fifty-one.
అప్పుడు యాభై ఒకటో కీర్తన రాస్తున్నాడు.
That is a complete confession.
అది పూర్తిగా ఒప్పుదల.
Oh God, it is only me.
ఓ దేవాది నేనే చేశాను, నూటికి నూరు పాళ్ళు నా తప్పేది, నీకు విరోధంగా పాపం చేశాను.
My hundred percent my fault. I have sinned against you. It is not her fault that she was just uh, bathing over there.
ఆమె అక్కడ ఏదో స్నానం చేస్తుందని ఆమె తప్పు కాదు, అది ఇది నా తప్పు,
No, it is my fault. hundred percent my fault.
నూటికి నూరు పాళ్ళు నాదే తప్పు.
I, I should not have looked there.
నేను అసలు ఆ వైపు చూడకుండా ఉండవలసింది, నన్ను క్షమించు.
Forgive me. When I got up from my bed, I should, I should have prayed.
నేను పడక నుంచి లేచినప్పుడు
I should not have just wandered out into the...
నేను ప్రార్థన చేసుకుంటూ ఉండవలసిందే, నేను అక్కడ అటు ఇటు తిరుగుతున్నాను పైన మేడ మీద.
Take the blame.
కనుక ఆ నింద నీ మీద వేసుకోవాలి.
Develop the habit of taking the blame.
ఆ నేరాన్ని ఒప్పుకునేటటువంటి అలవాటు చేసుకోవాలి.
But you say ninety percent is the other person's fault.
నువ్వేమంటావంటే నూటికి తొంభై పాళ్ళు వేరే వాళ్ళు తప్పంటావు.
Okay, ten percent is your fault. You take the blame for that ten percent.
సరే, ప ఏదో పది శాతం తప్పు నీది అనుకున్నప్పుడు ఆ పది శాతాన్ని ఒప్పుకోను.
That is the first step to repentance.
ఈ పశ్చాత్తాపం వైపు రావడానికి మొదటి మెట్టు.
That is how the thief went to paradise.
ఆ రీతిగానే దొంగ పరదేశికి వెళ్ళిపోయాడు.
He took the blame.
ఆయన నేరం తన మీద వేసుకున్నాడు.
He says, I, I deserve this punishment.
దీనికి నేను పాత్రుని ఈ శిక్ష పొందడానికి.
And Jesus had come to paradise.
యేసు ప్రభు అన్నారు, నేడు పరదేశంలోకి రమ్మన్నారు.
So we must acknowledge our sin.
కనుక మన పాపాన్ని మనం ఒప్పుకోవాలి.
You know,